స్టార్ హీరోయిన్ సమంత సడన్ గా బాంబ్ పేల్చింది. ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా పెళ్లి చేసుకుని అభిమానులకు షాక్ ఇచ్చింది. ఎప్పటి నుంచో సమంత డైరెక్టర్ రాజ్ నిడుమోరుతో రిలేషన్లో ఉన్న విషయం తెలిసిందే. వీరిద్దరూ కలిసి ఒకే ఇంట్లో నివసిస్తున్నారంటూ వార్తలు కూడా వినిపించాయి. అయితే ఈ జంట మాత్రం ఇలాంటివేమీ పట్టించుకోకుండా కెమెరాలకు ఫోజులు ఇవ్వడం దగ్గర నుంచి పర్సనల్ ఫోటోలు షేర్ చేయడం వరకు అన్నీ చేస్తూనే ఉన్నారు. ఇక సడన్ గా ఈ రోజు ఉదయం సామ్ రాజ్ ఈషా యోగాశ్రమంలో చాలా సింపుల్ గా పెళ్లి జరిగింది. ముందు నుంచి కూడా ఈ పెళ్లి గురించి ఎవరికి ఎలాంటి అవగాహన కూడా లేదు. దీంతో ఫ్యాన్స్, నెటిజన్స్ మొత్తం షాక్ కి గురవుతున్నారు. అయితే సమంత ఎంత సింపుల్ గా పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి? ప్రస్తుతం సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ ఇదే. సామ్ ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక కారణం కేవలం ట్రోలర్స్ అనే మాట వినిపిస్తోంది. వారికి భయపడే ఆమె ఇలా సింపుల్ గా పెళ్లి చేసుకుందని చెప్పుకొస్తున్నారు. అక్కినేని నాగ చైతన్యకు విడాకులిచ్చిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో శామ్ని ట్రోల్ చేసినంత ఇంకెవరిని ట్రోల్ చేయలేదని చెప్పొచ్చు. చిన్న విషయం ఆమె గురించి తెలిసినా కూడా ఆమె టాప్ ట్రెండింగ్ లోకి వెళ్ళిపోయేది. ఇక చై శోభిత పెళ్లి అప్పుడు సామ్ని తప్పుపట్టారు. ఎప్పుడు చై శోభిత ఫోటోలు షేర్ చేసినా సామ్ నువ్వు డిజర్వ్ కాదు, నీకు ఇది కావాల్సిందని కామెంట్స్ పెట్టడం కామన్ గా మారిపోయింది. ఇంకో పక్క రాజ్తో రిలేషన్ ని రూమర్స్ వచ్చినప్పటి నుంచి అతని కాపురంలో నిప్పులు పోసావు, పెళ్ళైన వాడే కావాల్సి వచ్చాడని ఒక పక్క, రాజ్ మాజీ భార్య తన జీవితంలోకి వచ్చి అంతా నాశనం చేసింది, కర్మ అనేది ఒకటి ఉంటుందని ఆమె మరో పక్క ట్రోల్స్ చేస్తూనే ఉన్నారు. ఇక పెళ్లి డేట్ కానీ వేదిక కానీ ముందే చెప్తే మరింత ట్రోల్ అయ్యేది. అంతేకాకుండా మొదటి పెళ్లిలాగే గ్రాండ్గా చేస్తే రెండో పెళ్లి కూడా ఇంత గ్రాండ్గా చేసుకోవాలా, డబ్బున్నాడు కదా అందుకే చూపిస్తున్నారని మళ్ళీ చర్చ జరుగుతుంది. ఇవన్నీ ఎందుకనే ఆమె సింపుల్గా ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఈసారైనా సామ్ తన భాగస్వామితో సంతోషంగా ఉంటే చాలని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.